హలో అండి అందరికీ hi, welcome to MDT veg food channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ అయితే చేసేసాను అనమాట. వర్షం పడుతుంది బయట చల్ల చల్లగా, అందుకే వేడి వేడిగా ఇలా స్నాక్స్ చేసి ఇచ్చాను. ఒక కప్పు మిల్ మేకరు, ఒక ఆలు, ఒక క్యారెట్ తీసుకొని నేను వాటర్లో బాగా బాయిల్ చేశాను అనమాట. చల్లారిన తర్వాత గట్టిగా పిండేసి ఆలు పీల్ చేసేసుకొని మిల్ మేకర్ అయితే గట్టిగా పిండి మిక్సీలో వేసేసుకొని మనకి ఇట్లా నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. వాటర్ ఏమి ఉండొద్దండి, వాటర్ ఉంటే మనకి సరిగ్గా రాదనమాట అది కన్సిస్టెన్సీ అనేది. కాబట్టి మీల్ మేకర్ కూడా గట్టిగా పిండేసి ఆలు కూడా తొక్క పైన పొట్టు తీసేసుకొని నీట్గా మిక్సీ అయితే చేసేసుకోవాలి మెత్తగా. మీకు ఒకవేళ ఇన్కేస్ ఒకవేళ లూజ్ అయింది అనిపిస్తే కనుక కొంచెం మనం ఒక స్పూన్ 2 స్పూన్లు బియ్యపిండి యాడ్ చేసుకోండి, అంతకంటే ఎక్కువ ఏమి యాడ్ చేయొద్దు. బియ్యపిండి ఆరు శనగపిండి ఏదో ఒకటి. కొంచెం మీకు బైండింగ్ సరిగ్గా అవ్వట్లేదు అనుకుంటే మ్యాక్సిమం గట్టిగా పిండి మనకి వాటర్ లేకుండా యాడ్ చేసుకోండి. అలాగే బ్రెడ్ని అయితే మనం పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని బ్రెడ్ క్రమ్స్ ఇట్లా చేసేసుకోవాలన్నమాట. ముందే బ్రెడ్ క్రమ్స్ చేశాను, ఎందుకంటే మళ్ళీ మిక్సీ చేసిన తర్వాత తడి అవుతుంది కదా అనేసి బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇలా చేసుకున్నాం అనమాట. దాన్ని ఒక బాల్స్ లాగా చేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనం లోపల పెట్టాం కదా మీల్ మేకర్, ఆలు, క్యారెట్ది, అది మిక్సీ చేసేటప్పుడే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. నాకు ఆ బిట్టు మిస్ అయిపోయింది. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ముంచేసుకొని ఇలాగా సేమ్ అంతా ఒక పిండి మన్ని మిక్సీ జార్లో ఉంచేసాను అనమాట. దాన్ని చేత్తో తీసుకుంటూ ఒక ఉండలాగా దీంట్లో వేసేసుకొని మనకి రౌండ్గా వచ్చేంత వరకు ఇలా ఒక చేత్తోటి బ్రెడ్ క్రమ్స్ అద్దుకుంటూ ఇట్లా రౌండ్గా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. నేను ఇలా చేసిన తర్వాత మాకు ఇంట్లో మామూలుగా ఐస్ క్రీమ్ ఇట్లా రెసిపీ చేయడానికనే నేను రెడీగా తెచ్చి పెట్టుకుంటాను కొన్ని కొన్ని. ఇవి లేవనుకొని స్టిక్స్ నేను మామూలుగా రౌండ్గా చేశాను. తర్వాత అవి కనిపించాయి అనమాట. ఐడియా వచ్చేసి తీసుకొచ్చేసి కొంచెం ఇలా లాలీపాప్స్ టైప్లో ఉంటాయి కదా, పిల్లలకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది అనేసి బాల్స్లా కొన్ని చేశాను, ఒక 4-5. అవి ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఆ స్టిక్స్ తీసుకొని మళ్ళీ దాంట్లో కొంచెం మధ్యలోకి ఇలాగా గుచ్చేసిన తర్వాత మనకి సిలిండర్ షేప్లో ఇట్లా చేసేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. కొంచెం ఆయిల్ మీడియం హీట్ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది అనమాట. బ్రెడ్ కదా పైన ఉంది, లోపల ఆల్రెడీ ఉడికించాము కానీ మనకి ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. పైన మంచి కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో అలా గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ ఇట్లా ఉల్టా వేసుకుంటూ ఒకవైపే ఫ్రై అవ్వకుండా మనకి ఈవెన్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యేంత వరకు చేసేసుకోవాలన్నమాట. ఇవి రౌండ్గా చేశాను కదా, నెక్స్ట్ ఇంకొంచెం తీసుకొని బ్రెడ్ క్రమ్స్లో ఇట్లా డిప్ చేసుకున్న తర్వాత దానికి ఒక స్టిక్ పెట్టేసుకొని ఇట్లా ఓవెల్ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడం అన్నీ కూడాను. ఈ ఫ్రై అయిపోయినాక ఇవి తీసేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసాం కదా చిన్న కడాయి పెట్టేసుకొని, కాబట్టి ఒక్కొక్కసారికి 4-5 మాత్రమే ఫ్రై అవుతాయి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి మనం ముందు రెడీ చేసుకున్నవి కూడా 1 by 1 ఈ ఫ్రై అయ్యేలోపు మనం ఇంకా నెక్స్ట్ రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, పెద్దగా ఏముండదు.
తినడానికి మాత్రం టేస్ట్ చాలా బాగుంది. నేను లాస్ట్లో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అలాగే ఉంచాను. మా పిల్లలు అవి తినేటప్పుడు చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. అలాగే కొంచెం మంచూరియా టేస్టు, మన చికెన్తో లాలీపాప్ చేస్తాం కదా, అలా రావడం కోసం మనకి మంచూరియాలో వేస్తాం కదా. నేను దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి అయితే ఏం వేయలేదు. వేయకుండా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో కచప్పు, లైట్గా కొంచెం ఒక స్పూను మనకి కార్న్ఫ్లోర్లో వాటర్లో మిక్స్ చేసుకొని అది వేసాను. లైట్గా ఫుడ్ కలర్ వేసాను, కొంచెం వీడియో పర్పస్ అని ఒక చిటికెడు కూడా వేయలేదు, కొంచెం తక్కువగానే వేసాను. దాంట్లో టమాటో కచప్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి వీటిపైన వేసేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా కడాయిలో మొత్తం అంతా ఆయిల్ తీసేసి నెక్స్ట్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ ఉంచేసి నెక్స్ట్ ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చప్పగా ఉంటుంది కదా, లైట్గా కారము, ఉప్పు మన ఇష్టం. స్పైసీగా తినేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే కనుక ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను పచ్చిమిర్చి వేసాను కదా, ఇంకా సరిపోతుంది అది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అంతా టమాటో కచప్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కార్న్ఫ్లోర్లో వాటర్ మిక్స్ చేసుకున్న వాటర్ కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు కారం, అది మన ఇష్టం. ఇంకా మనం తినే టేస్ట్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఉప్పు కారాలు అనేది. అన్నీ రెడీగా చేసి ప్లేట్లు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఇవి, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, వాటర్ కూడా మిక్స్ చేసి. ఏదైనా రెసిపీ చేయాలంటే అన్నీ అంటే కరెక్ట్గా ఉండి అన్నీ కట్ చేసుకొని ప్రాపర్గా ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో ఇంకొంచెం టమాటో కచప్పు, కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేసేసుకొని దీనిపైన వేసేసుకోవాలి మొత్తం అంతా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీ రెసిపీ కూడాను. కాకపోతే మనకి తినడానికి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇంకా పైనుంచి కొంచెం టమాటో కచప్ వేసేసి ఇచ్చేసాను అనమాట. బయట వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి నచ్చుతుంది. వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పుడు మా వాళ్ళు అయితే అందరూ టేస్ట్ చేస్తారు, చూసేసేయండి. నేనైతే ఒక టేస్ట్ చేశాను. ఇంకా నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎక్కువగా ఏం తినను, షుగర్ కానీ ఎక్కువ అంటే ఇంతకుముందు అవి డైట్ వీడియోస్ అవి చేశాను కదా, కొంచెం కొంచెంగా ఇప్పుడిప్పుడే లైట్గా తింటున్నాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
ఓకే అండి, స్నాక్స్ అయితే అయిపోయింది. ఇంతవరకు వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండే, ఇప్పుడే కొంచెం తగ్గిందనమాట. ఇప్పుడు వీళ్ళ ఎక్స్ప్రెషన్స్, టమాటో కచప్తో తినేవాళ్ళు అది, ఆనియన్తో తినేవాళ్ళు దాంతో తింటారు.
చాలా బాగుంది.
చాలా సింపుల్. ఒక ఆలు, ఒక క్యారెట్, ఒక కప్పు మనకి ఉంటుందండి మీల్ మేకర్, వెజ్ లాలీపాప్స్.
తినేసారు. ఇంకా
వస్తున్నా.
వీళ్ళు తింటూనే ఉంటా, నేను నిలబడి వీడియో చేస్తూనే ఉంటా. ఫస్ట్ ఏంటంటే ఇట్లా అదే వీడియోలో చూసా కదా ఒక బయట.
ఆల్రెడీ మా అమ్మ ఫస్ట్ టేస్ట్ చూసిందండి.
ఏం చేశానంటే ఫస్ట్ స్టిక్స్ లేవనుకున్నా మా ఇంట్లో. నేను సగం రెసిపీ చేసిన తర్వాత దీవెన్ బాబు మొన్న ఆడినట్టు గుర్తొచ్చింది. ఒకసారి ఎతకమంటే కబోర్డ్లోనే ఉన్నాయి. ఇంకా అవి బాగుంటుంది కదా లాలీపాప్స్ లాగా అనేసి నేను అలా ట్రై చేశాను. మంచిగా అన్నీ సరిపోయాయా? ఉప్పు కారం టేస్టీ నచ్చిందా నీకు? అమ్మ టేస్టీ చేయి నిన్నట్లాగా అన్నావుగా. నిన్న బాగున్నాయి, ఈరోజు బాగున్నాయా?
రెండు.
రెండు బాగున్నాయా?